రెండు వేల ఇరవై ఆరు వరకు మావోయిస్టు సమస్యను రూపుమాపడమే లక్ష్యంగా కేంద్రం అడుగులు వేస్తోంది. ఇవాళ నక్సల్స్ ప్రభావిత రాష్ట్రాలతో హోంమంత్రి Amit Shah రివ్యూ మీటింగ్ నిర్వహిస్తున్నారు. ఈ సమావేశానికి telugu రాష్ట్రాల సీఎంలతో పాటు మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, హోంమంత్రులు, సీఎస్లు, డీజీపీలు హాజరవుతారు.
దేశంలో శాంతి భద్రతల అంశంపై అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, సీఎస్లు, డీజీపీలతో ఇవాళ కేంద్ర హోంశాఖ ప్రత్యేక సమావేశాన్ని నిర్వహిస్తోంది. సాధారణ శాంతి భద్రతలు, తీవ్రవాద సమస్యపై చర్చిస్తారు. మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాలతో కేంద్ర హోంమంత్రి Amit Shah సమీక్ష జరుపుతారు. ఢిల్లీ విజ్ఞాన్ భవన్లో జరిగే సమావేశానికి telugu రాష్ట్రాల సీఎంలతో పాటు మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, హోంమంత్రులు, సీఎస్లు, డీజీపీలు హాజరవుతారు. తెలంగాణ cm revanth reddy ఇప్పటికే ఢిల్లీ వెళ్లారు. ఏపీ సీఎం chandrababu ఇవాళ ఢిల్లీ వెళతారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి మావోయిస్టుల సమస్యను రూపుమాపడమే లక్ష్యంగా ఈ సమీక్షను నిర్వహిస్తోంది కేంద్ర హోంశాఖ. మావోయిస్ట్ విముక్త భారత్ టార్గెట్ అని ఇటీవల కేంద్ర హోంమంత్రి Amit Shah ప్రకటించారు. ప్రస్తుతం ఛత్తీస్గఢ్ అభయారణ్యంలో స్పెషల్ ఆపరేషన్ కొనసాగుతోంది. తదుపరి కార్యాచరణ, రాష్ట్రాల భాగస్వామ్యంపై సమీక్షా సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. తాజాగా ఛత్తీస్గఢ్లో జరిగిన భారీ ఎన్కౌంటర్పై ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. ప్రస్తుత లెక్కల ప్రకారం రెండు వేల పదితో పోల్చితే మావోయిస్ట్ హింస డెబ్బై రెండు శాతం తగ్గినట్లు కేంద్రం లెక్కలు చెబుతున్నాయి. ఈ ఏడాది ఇప్పటి వరకు ఏడు వందల ఇరవై మూడు మంది మావోయిస్టులు లొంగిపోగా పోలీసులు, భద్రతా బలగాలు చేపట్టిన స్పెషల్ ఆపరేషన్లలో రెండు వందల రెండు మంది మావోయిస్టులు మృతి చెందారు. దాంతోపాటు ఎనిమిది వందల పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు. మరోవైపు వివిధ రాష్ట్రాల్లో మావోయిస్టు ప్రభావిత జిల్లాల సంఖ్య సైతం ముప్పై ఎనిమిదికి తగ్గినట్లు కేంద్రం ప్రకటించింది.